ఇప్పుడే అందిన వార్త, తీవ్ర దుఃఖంలో మాజీ CM KCR, కేసీఆర్ దగ్గరి సన్నిహితుడు అకాల మృతి అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు. మీలో ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్టయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. కేసీఆర్ సలహాదారుడు మృతి చెందితే రేవంత్ రెడ్డి సంతాపం తెలిపారు. తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల శాఖ ప్రాజెక్టు సీనియర్ కన్సల్టెంట్ రంగారెడ్డిలో మృతి చెందారు. గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ సలహాదారుగా పనిచేశారు రంగారెడ్డి. ఇటీవల నీటిపారుదల శాఖకు కన్సల్టెంట్గా నియామకమయ్యారు రంగారెడ్డి. అయితే కాలు విరిగి హాస్పిటల్లో చికిత్స పొందుతూ సోమవారం రోజున మృతి చెందారు. అయితే నీటిపారుదల ప్రాజెక్టు సలహాదారుడు రిటైర్డ్ ఎస్ఈఎన్ రంగారెడ్డి మృతి పట్ల సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నీటిపారుదల ప్రాజెక్టు నిర్మాణానికి ఆయన ఎంతో కృషి చేశారని, నారాయణగిరిపేట, కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని పనులు పూర్తి చేయడానికి ఇటీవల ఆయన్ను సలహాదారుగా నియమించిన విషయం గుర్తు చేసుకున్నారు. ఇరిగేషన్ విభాగానికి ఆయన అందించిన సలహాలు, సూచనలు విలువైనవని ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డాడు. ఇక ఆయన ఆత్మశాంతికి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులు మనోధైర్యం కల్పించాలని భగవంతుని.